నరకం ఉన్నది నీకు. అరే కని పెంచిన వాళ్ళని తొక్కు పానం అన్న పానమే లేదా బండ. మీరు దేవుడు అంటే నేను బండ అట దాన్ని. మీరు దేవుడాన్ని మొక్కుతున్నట్టు నేను బండ అట అది. ఉండి రూపము లంచాలిచ్చి మోక్షము ఆశలు దచ్చితివా. ఉండిలా గుమ్మరిస్తున్న పైసలు తిరుపతి ఉండిలా ఐదేసి కోట్లు రోజు అవుతున్నాయట ఆడ. అవి ఒక్క గుడ్డోనికి గూడానికి వంద రూపాయలు ఇస్తారా ఆ దేవునికి? అందుకే తెలియదే తెలియదు భయ్, బండనే బండ, ఆ దేవునికే తెలియదు. తెలుస్తా ఎంత చూతలైనట్టు, ఎంత పాగలైనట్టు లోకులు. ఇది పాగలు కాదా? అరే మనీ ఉన్నోడికి పెట్టు, వాడు ఆశీర్వాదం నీకు ఇస్తాడు. అరే లవే మంచిగా నాకు బట్టలు కొనిచ్చిరా, నాకు అన్నం పెట్టిండు కడుపుకు, నాకు సహాయకారమైన.